హాయ్ దోస్తులు, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి దోస్తులు. నేను అయితే వెజిటేబుల్తో బొంబాయి రవ్వతో ఊతప్ప చేస్తున్నాను చూడండి. మీకు ఎంతమందికి ఇష్టమో చెప్పండి. ఇలా కొత్తిమీర, పాలకూర, క్యారెట్, పచ్చిమిర్చి, ఆనియన్, కరివేపాకు, పెరుగులో నానబెట్టుకున్న బొంబాయి రవ్వ పెరుగులో నానబెట్టుకున్నాను ఒక హాఫ్ అన్ అవర్. ఇవన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఆ బొంబాయి రవ్వ పెరుగులో నానబెట్టుకునేది మిక్సీకి పట్టుకున్నాను. తర్వాత వరిపిండి, మైదా పిండి ఇది మళ్ళీ మిక్సీకి పట్టుకున్నాను. అన్ని ఐటమ్స్, ఈ ఐటమ్స్ అన్నీ మిక్సీకి పట్టుకున్నాను కచ్చాపచ్చాగా. ఎందుకంటే పిల్లలు మరీ పెద్దగా ఉంటే నోటికి తగిలితే తినరు. ఈ బొంబాయి రవ్వ పెరుగులో నానబెట్టుకునేది మిక్సీ పట్టుకున్నాను. వీడియో ముందర దేనికి వచ్చినట్లుంది, వెనక్కి ముందుకు వచ్చినట్లుంది. రెడీ చేస్తున్నాను చూడండి. కుండలో పెట్టుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ పైన కుండలోనే పెట్టుకొని ఇలా వేసుకుంటున్నాను దోశలు. అయితే చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయండి. దీన్ని నన్ను ఊతప్ప అనొచ్చు, మనము దోశ కూడా అనుకోవచ్చు ఫ్రెండ్స్. కాకపోతే అన్ని ఐటమ్స్ వేసాం కదా, ఊతప్ప అంత లావు ఏం లేదు, పలసాగానే ఉంది. దోశ అని పిలుచుకుందాంలేండి, వెజిటేబుల్ దోశ అని పిలుచుకుందాము. సూపర్గా ఉందండి బొంబాయి రవ్వతో. నేను మార్నింగ్ లేసి అన్ని డబ్బాలు తగబెడుతుంటే నాకు బొంబాయి రవ్వ దొరికింది. ఈరోజు సండే కదా, ఎప్పుడు రొట్టెలే చేసుకుందామా, ఈరోజు కొంచెం స్పెషల్గా చేసుకుందాం, అలాగే నా ఫ్రెండ్స్కి కూడా చూపిద్దామని చెప్పేసి మీకోసమని నేను పొయ్యి దగ్గర కూర్చొని మరీ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా తీసి చేస్తున్నాను. ఇదైతే భక్షాల పెన్నము. ఈ పెన్నం పైన నేను దోశలు వేసుకుంటాను. ఒక కుండలోనే పెట్టుకున్నానండి. అది కుండలో ఉండడం వల్ల కూడా టేస్ట్ బాగా మంచిగా వస్తుంది. అందుకోసం పెరుగు వేసుకున్నాను ఒక కప్పు. చెప్పాను కదా బొంబాయి రవ్వలో పెరుగు వేసుకొని నానబెట్టుకున్నాను. దోశ పైన అట్లా ఆయిల్ వేసుకుంటున్నాను. చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి, నేను తిన్నాను కూడా. మా అట్టాకులు ఉన్నాయి కదా, అట్టాకులు కట్ చేసుకొని పెట్టుకున్నాను. యశ్వాన్, అట్టాకులు కట్ చేసుకొని పెట్టుకుని అట్టాకు పైన వేసుకొని వేడి వేడి దోశలు అయితే తింటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయి ఈ దోశలు ఈరోజు. మీరు తిన్నారా ఫ్రెండ్స్? మీ ఇంట్లో సండే స్పెషల్ ఏంటో చెప్పండి ఫ్రెండ్స్. ఎమ్మీ ఎమ్మీగా టేస్టీ టేస్టీగా కుదిరింది ఫ్రెండ్స్. క్యారెట్ నములుతూ ఉంటే ఉల్లిగడ్డ, కరివేపాకు, కొత్తిమీర, పాలకూర, ఉప్పు, పెరుగు, చాలా అంటే చాలా అసలు తింటూ ఉంటే అసలు మంచి టేస్ట్ వస్తుందండి. మనం పెరుగు వేసాం కదా, పెరుగు ఫ్లేవర్ వస్తుంది అనమాట, కమ్మ కమ్మగా. మీరు తీ చేసుకొని చూడండి ఒకసారి. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. దీనిలో వేస్ట్ ఐటమ్స్ అయితే ఏం లేవు. బొంబాయి రవ్వ ఒక ఫుల్ గ్లాసు, పావు గ్లాసు బియ్యం పిండి, పావు గ్లాసు మైదా పిండి, రవ్వనైతే పెరుగులో నానబెట్టుకున్నానండి పది నిమిషాలు. మళ్ళీ మొత్తం మిక్సీకి వేసి పెట్టుకున్నాక వన్ అవర్ దాకా కుండలోనే అలాగే మొత్తం కడుపుకొని కలుపుకొని పెట్టుకున్నాను. తర్వాత వేడివేడిగా వేసుకొని తింటున్నానండి నేను మీకు చూపిస్తూ. మా ఆయనకు వేడి నీళ్ళు, ఈరోజు సండే కదా, ఆయన స్నానం చేసి తింటాడు. నేనైతే ఇంకా మీకు చూపిస్తూ ఇలాగనే తింటున్నాను. చాలా అంటే చాలా టేస్టీగా కుదిరాయి ఫ్రెండ్స్. అసలు మీరు కూడా ట్రై చేయండి, మంచి టేస్ట్. అసలు ఉప్మా అంటే పోదు కదా, ఆ ఉప్మా రవ్వనే అనమాట ఇది. చాలా అంటే చాలా టేస్టీగా, పిల్లలకు కూడా వెరైటీగా ఉంటుంది టిఫిన్, చాలా బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ కూడా పచ్చి పచ్చివే వేసింటాం కదా, నేనేం నూనెలో కూడా ఏం పర్లేదండి. అన్ని వెజిటేబుల్స్ సన్న సన్నగా కట్ చేసుకొని ఇక ఉల్లిగడ్డ రుద్దుకుంటున్నాను చూడండి పెన్నం మీద. ఇలా ఉల్లిగడ్డ రుద్దుకొని ఇలా వేసుకుంటాను అనమాట నేను. ఇది వేసుకున్న తర్వాత పైన ఆయిల్ వేస్తానండి. నేను గుంతె చెంచా తెచ్చుకోలేదండి, ఇంట్లో నుంచి బయటికి తిరిగి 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 కాలు గుంజుతున్నాయండి, నాకు మస్తు యాష్టకొస్తుంది. అయినా అట్లే పట్టు వదలని విక్రమార్కునిలాగా ట్రై చేస్తున్నానండి. ఇంత కష్టపడి చేసినా కూడా పది మంది చూసి ఫుల్ వీడియో కామెంట్ పెట్టడం లేదు, ఏం చేయాలి? మీ అందరి కోసమే కొత్త కొత్త వెరైటీస్ చేసి మంచిగా నేను తిని అది బాగుండింది అంటేనే మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇదైతే చాలా బాగుంది వెజిటేబుల్స్ దోశ, చాలా చాలా టేస్టీగా ఉంది. కాస్త పసుపు కూడా వేసుకున్నాను, జీలకర్ర వేసుకున్నాను, అల్లం పేస్ట్ వేసుకున్నాను. మంచిగా చాలా అంటే చాలా వెనకాల ముందర నీట్గా కాలినాయి చూడండి. మా చెట్లు ఆరు అరటాకు ఆరు చెట్లు ఉన్నాయి కదా అరటాకు చెట్లు, అందుకోసమనే ఒక ఆకు కోసుకొని అలా నేను.